ఏమంటే సమయం వెచ్చించినప్పుడు ప్రతిఫలం దక్కుతుంది. దేవునే నీ దగ్గరికి రావాలని అనుకుంటే అది జరిగే పని ఏమీ కాదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క వాక్యంలోనికి వెళ్ళబోతున్నాము. ఆదికాండము 27వ అధ్యాయము మొదటి వచనం. ఆదికాండం. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏశావుతో, నా కుమారుడా అని అతనును పిలవగా అతడు చిత్తమునాయన అతనితో అని చప్పట్లు కొట్టి దేవుని స్తోత్రం చెల్లించండి. హల్లెలూయా. ప్రియులారా, చాలా విషయాలు ఇందులో పొందుపరుచున్నాయి. చాలా విషయాలు. వినయం ఉంది ఇందులో, విధేయత ఉంది, లోబడే గుణం ఉంది, మాట వినే గుణం ఉంది, భయపడే గుణం ఉంది, పనిచేసే లక్షణం కూడా ఉంది. ఈ గుణగణాలు కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుని పొందుకుంటారా, పొందుకోరా? దేవుని పొందుకోవాలనుకుంటే ఖచ్చితంగా ప్రయాసపడి ఆ దేవుని కోసం పరుగులు తీసుకొని రావాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రియులారా, ఈ ఆశీర్వాదం కోసం, ఈ దీవెన కోసం మీ గృహాలు విడిచి వచ్చారు, మీ గ్రామాలు విడిచి వచ్చారు, మీ ప్రాంతాలు విడిచి వచ్చారు. కాబట్టి తప్పగా దేవుడిది మొదలుకొని మిమ్మలను మీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. హగ్గయి గ్రంథంలో రాయబడింది, ఇది మొదలుకొని అయితే నేను మిమ్మను ఆశీర్వదిస్తాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ ఆశీర్వాదం పొందాలి అంటే నీ పనిని ఆపు చేసుకోవాలి. ఆ ఆశీర్వాదం పొందాలంటే నువ్వు ప్రయాసపడాలి. ఇక్కడ ఓ తండ్రికి కొడుకుకి ఒక సంభాషణ జరుగుతుంది. ఎవరి తండ్రి ఎవరి కొడుకు అంటే అబ్రహాము ఏకైక కుమారుడు, వాగ్దాన పుత్రుడు, 100 సంవత్సరాల వయసులో పొందుకున్న కుమారుడే ఇస్సాకు. ఇస్సాకు అనే పేరుకు అర్థము నవ్వు. అయితే తన వయసు రీత్యా ఇస్సాకుకి 40వ సంవత్సరం వివాహం అయ్యింది రిబ్కాతో. వారిద్దరి మధ్య ఏర్పడ్డ బంధమే ఇదిగో ఏశావు అనే కుమారుడు. రెండవది యాకోబు. అయితే ఇస్సాకు వృద్ధుడు. ఎవరండి వృద్ధుడంటే? మన భాషలో ముసలివాడు, ముసలోడు. ఈ ముసలోడు చివరిగా ఆఖరుగా తన ప్రథమ పుత్రుడు కుమారుడు అయిన ఏశావుని పిలిచి, నాయనా, నా కుమారుడా, నా కళ్ళు మందదృష్టి కలిగి ఉన్నవి, నా మరణము నాకు ఎప్పుడొస్తుందో తెలియదు, కాబట్టి నీవు నాకు ఇష్టమైన భోజనాన్ని తీసుకురమ్మని పిలుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. కొద్ది బాగా చదవండి మొదటి నుండి.
ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినందున అతడు తన పెద్ద కుమారుడైన నా కుమారుడా అని అతనును పిలవగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. దేవుని స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. తండ్రి కొడుకుల మధ్య ఉన్న అవినావ భావాన్ని చూడండి ఒకసారి. చాలా మంది తల్లిదండ్రి పిల్లలకి అస్సలు పడదు. తల్లి ఊరికా బతిమలాడుతూ ఉంటే పిల్ల ఊరికే ఎగరేస్తూ ఉంటాయి. ఈరోజు చూస్తూ ఉంటేనే నాకు తెలుసులే అంటున్నారు. ఈరోజు తెలుసులే అన్న వాళ్ళు ఖచ్చితంగా గోతులు పడిపోతారు, ఖచ్చితంగా కొంప మీదకి లేనిపోయిన నెపం తెచ్చిపెట్టుకుంటారు. గుడ్డోలో సొట్టోలో మోగోలో తల్లిదండ్రులు మాట విన్న పిల్లలు ఎప్పుడైనా బాగుపడతారు. యాకోబు కానీ రిబెకా ఇస్సాకు మాట కానీ వినకపోతే యాకోబును ముక్కలు ముక్కలుగా నరికేసును ఏశావు. యాకోబు తల్లి మాట తండ్రి మాట విన్నాడు కాబట్టి అపాయం నుండి తప్పించబడ్డాడు, జనములకు అధికారి అయ్యాడు, 12 గోత్రాలకు మూల సూత్రకారకుడయ్యాడు. గమనించండి ప్రియులారా, తండ్రికి కుమారుడికి మధ్య ఎంత అవినాభ స్వభావం ఉందో. నా కుమారుడా ఏశావు, ఆ తండ్రిని దేవునిగా పోల్చుకోండి, ఆ కుమారుణ్ణి సంఘంగా పోల్చుకోండి. దేవుడు చెప్తున్నప్పుడు సంఘము శిరస్సు వంచాలా, దేవుడు చెప్తున్నప్పుడు సంఘము లోబడాలా, విధేయత కలిగి ఉండాలా. సంఘము ఎప్పుడైతే లోబడి ఉంటుందో, విధేయత కలిగి ఉంటుందో, మాట వింటుందో, సంఘానికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. నీ కుటుంబానికి దేవుడు ఆశీర్వాదం ఇస్తాడు. దీవెన ఇవ్వడానికి తన కుమారుడైన ఏశావును పిలుస్తున్నాడు ఇస్సాకు. నాయనా, నా కుమారుడా ఏశావు, నేను వృద్ధుడను, నా కళ్ళు మందగిల్లాయి, కాబట్టి నా దగ్గరికి రా అంటే చిత్తము నాయనా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొంతమందికి ఎన్నిసార్లు చెప్పనివ్వండి, మా దారి మాదే, మీ దారి మీదే. వెళ్ళవండి, తప్పులేదు.